హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సమాజంలో బ్రతకాలి అంటే ఇలాగే ఉండాలి అనేది సాధారణంగా అనుభవం నుంచి వచ్చే వాక్యం. వీడియోను చూసే ముందు మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కొన్నిసార్లు మనం నిజంగా ఉండాలనుకుంటాం, కానీ సమాజం మనల్ని అలా ఉండనివ్వదు. అందుకే కొంచెం మౌనంగా ఉండాలి, కొంచెం తట్టుకోవాలి, అలాగే కొంచెం నటించాల్సి కూడా వస్తోంది. మనం సమాజంలో బ్రతకాలి అంటే మనం మన కోసం బతకాలి, అంతేకాని సమాజం ఏమనుకుంటుందో అని భయంతో బతకకూడదు. అది బలహీనత కాదు, అది బతకడం నేర్చుకోవడం. కానీ ఒకటి మాత్రం మర్చిపోవద్దు, సమాజానికి సరిపోవడానికి నిన్ను నువ్వే పూర్తిగా కోల్పోకూడదు. బయటికి ఇలాగే ఉండాల్సి వచ్చినా సరే లోపల నువ్వు ఎప్పుడు నువ్వుగానే ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. అప్పుడే సమాజం నీ నిజాయితీని ప్రేమించదు, నీ మౌనాన్ని అర్థం చేసుకోదు, నీ బాధని గౌరవించదు. అది నువ్వు ఎంత తట్టుకుంటావో చూస్తోంది, ఎంతవరకు వంగుతావో పరీక్షిస్తోంది. అప్పుడే నీలో మార్పు మొదలవుతుంది. నీకు ఒక సమస్య వచ్చినప్పుడు నువ్వు సమాజం గురించి ఆలోచించకూడదు. నువ్వు నీ సరైన మార్గంలో పయనించడానికి ఆలోచించాలి. నువ్వు నీ కోసం నిలబడితే స్వార్థం అంటారు, అదే నువ్వు నీ హద్దులు దాటితే అహంకారం అంటారు. కానీ నిజం ఏమిటంటే నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు అంతే దాని అర్థం. సమాజంలో చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అంతేకాని నువ్వు ఏ తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సమాజం గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. నువ్వు నిజాయితీగా ఉంటే నిన్ను గెలిపిస్తోంది. తప్పు చేయనంత వరకు ఎవరితోనూ వాదించకూడదు. మౌనంగా ఉంటేనే మీకు సమాధానం దొరుకుతుంది. అప్పుడే మీ సమస్యకు పరిష్కారం వస్తోంది. సమాజంలో బ్రతకాలి అంటే మంచివాడిగా కాదు, తెలివైన మనిషిగా ఉండాలి. అవసరమైతే మౌనంగా, అవసరమైతే కొన్నిసార్లు గట్టిగా కూడా ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా ఆ విషయంలో నీ విలువను తగ్గించుకోకుండా చూసుకోవాలి. ఒక మనిషి సమాజంలో బ్రతకాలి అంటే ధైర్యం చాలా ఉండాలి, వాటితో పాటు నమ్మకం కూడా ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదైనా సరే మనం అనుకున్నది సాధిస్తాం. నమ్మకం త్వరగా ఇచ్చినప్పుడే బాధ ఎక్కువగా వస్తుంది. అలాగే నిశ్శబ్దం మాట్లాడకపోవడం కాదు, అది బాధని దాచుకుంటుంది. హద్దులు గీసుకోవడం మారడం కాదు, మనసుని అది కాపాడుకుంటుంది. సాధారణంగా ఒక మనిషి మనసు బాగుంటేనే జీవితం బాగుంటుంది. అలాగే మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటుంటే వారి జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే సమాజంలో మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు.
ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఇలాంటివి సర్వసాధారణం. అవి వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా కుంగిపోకూడదు. మనసును శాంతించుకోవాలి. అలాగే అందరి సమస్యలు మోసేవాడు చివరికి తన సమస్యలతోనే ఒంటరిగా మిగులుతాడు. ఒక నమ్మకం ఆలస్యంగా ఇవ్వాలి, కానీ ఇచ్చాక మాత్రం పక్కగా వారికి ఆ నమ్మకం అనేది ఏర్పడుతుంది. మాటలు తక్కువగా ఉంటేనే మనకు విలువ ఎక్కువ ఉంటుంది. అలాగే సమాజంలో నీ మంచితనాన్ని కాదు, నీ అవసరాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. మనం ఎవరికైనా సహాయం చేస్తే మనకే బాధ ఎక్కువగా వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒకరికి సహాయం చేయాలి అనే గుణం ఏర్పరచుకోవాలి. ఒకప్పుడు జీవితం అనేది చాలా సింపుల్గా ఉండేది. అందరూ మనుషులు చాలా ఇష్టంగా ఉండేవాళ్ళు. ఎవరైనా కష్టంలో ఉంటే తనదే అన్నట్టుగా అనిపించేది. తన దగ్గర డబ్బులు లేకపోయినా సరే మనసు మాత్రం ఎప్పుడు ఇచ్చేవారు. తన దగ్గర డబ్బులు ఇవన్నీ కూడా చూసేవారు కాదు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, జీవితం చాలా కష్టం. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతే తెలుసుకోవాలి. ఎవరికి ఎంత దూరం ఇవ్వాలి అంతే ఇవ్వాలి. అవసరమైతే సహాయం చేయాలి, కానీ తనను తాను కోల్పోరాదు. ఇది హృదయం గట్టిపడడం కాదు, హృదయంతో బతకడం. సమాజం ఒకటి ఇస్తుంది, ఒకటి ఏమిటంటే మనం ఎప్పుడు కూడా గట్టిగా, దృఢంగా మనం అన్నీ ఆలోచించే విధంగా ఉండాలి. ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. సమాజం ఒకటే పాఠం నేర్పింది, మంచివాడిగా ఉండడం తప్పు కాదు, కానీ అందరికీ మంచివాడిగా ఉండడం మనకు మనం వేసుకునే శిక్ష. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది అనుకుంటే సంతోషం కాదు, అది స్పష్టంగా మనకు సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే అది తెలుసు, సమాజంలో బ్రతకాలి అంటే ఇలాగే ఉండాలి, లేదంటే మనల్ని తొక్కి పాడేస్తారు. బయటికి సాధారణంగా, లోపల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మనసు బతికితే చాలు, అదే సంతోషం. ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఎలా బ్రతకాలి అని కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూసి మీరు మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.